ఆ పూజల్లోకి మాత్రం ఖచ్చితంగా మీరు మట్టితో చేసిన విగ్రహాలను మాత్రమే వాడాలి. దానివల్ల పర్యావరణానికి కానీ మనకు కానీ ఎటువంటి హాని జరగదు. మట్టితో చేసిన విగ్రహం వాడటం అనేది ముందు నుంచి ప్రతీకగా వచ్చిన ఒక గొప్ప అంశం. దాన్ని తర్వాత పలవలు చెలవలుగా దాన్ని తీసుకెళ్ళి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్లో నుంచి వాటి నుంచి వాడటం కాలుష్యానికి ప్రధాన కారణం అవడం, ఏదో అందంగా దానికి పెయింటింగ్స్ వేసి ఆ పెయింటింగ్స్ వల్ల దాన్ని గాలి పీల్చడం వల్ల కానివ్వండి, దాన్ని వేయడం వల్ల కానివ్వండి, అనేక మందికి అనేక రకమైన రోగాలు రావటం, అవి ఎకో ఫ్రెండ్లీ కాకపోవటం వల్ల నీటిలోని మట్టిలోని కలిసి కాలుష్యంగా తయారవటం, ఇవన్నీ జరుగుతూ ఉంది.
మనం వినాయక చవితిని ప్రతి సంవత్సరం జరుపుకుంటూ ఉంటాం. అప్పుడు వినాయకుడిని ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తో తయారు చేసి దానిని ఆ, నీళ్ళలో నిమజ్జనం చేయడం ద్వారా ఎంతో కలుషితం అవుతున్నాయి, నీళ్ళన్నీ పాడైపోతున్నాయి. అదే మనం అలా కాకుండా వినాయకుడిని మట్టితోనే తయారు చేసి వాటిని పత్రికలతో పూజించి ఆ తర్వాత నీటిలో కలపడం ద్వారా నీరు అనేది కలుషితం కాకుండా ఉంటుంది.
మన పెద్దలందరూ కూడా మనకి మట్టితోటి వినాయకుడిని తయారు చేసి పూజించే విధానాన్ని మనకి చెప్పడం జరిగింది. అదేవిధంగా అది పర్యావరణాన్ని కూడా రక్షించడం జరుగుతుంది. ఇవన్నీ ఆలోచించే పెద్దలందరూ కూడా మనకి ఆ మట్టి వినాయకుడిని పూజించాలని చెప్పి మనకు చెప్పడం జరిగింది. కాబట్టి మనం పర్యావరణాన్ని రక్షించే విధంగా మట్టి వినాయకుడిని పూజించాలని చెప్పి మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. జై బోలో ఎకో ఫ్రెండ్లీ వినాయకుడికి జై.
ప్రస్తుతం సమాజంలో ప్లాస్టర్ ఆఫ్ పారిస్ అనే వినాయక విగ్రహాలు దూరంగా ఉంచి మట్టి విగ్రహాలను పూజించడం వలన పర్యావరణానికి హాని కలగకుండా మంచి జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ కూడా పర్యావరణం ఈరోజు కాపాడాలంటే దీనికి ముందుగా రాబోయే మన హిందువులు మొదటి పండుగ అయినటువంటి గణేష్ నవరాత్రులకు ముఖ్యంగా ప్రతి ఒక్కరు కూడా మట్టి విగ్రహాలను పూజించండి, పర్యావరణాన్ని కాపాడండి.
వినాయక చవితి ఉత్సవాలు యూత్ చేస్తారు. ఇళ్లలోని ప్రతి ఒక్క కుటుంబం కూడా చేస్తారు. ఈ ఉత్సవాల్లో భాగంగా మనం ప్రతిసారిని కూడాను ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేసినటువంటి విగ్రహాలు చేస్తున్నాము. ఆ విగ్రహాలు చెరువులోనైతే చెరువు కలుషితమయ్యి మనకి నానా రకాలైనటువంటి ఇబ్బందులు కలుగుతున్నాయి. అది కాకుండా మట్టి విగ్రహాలను వాడి మన అవతల పక్క చెరువులు కూడా రక్షించడం అవుతాం. పర్యా.